మన శరీరంలోని 5 వాయువుల్లోని మొదటిది ప్రాణవాయువు. అది మన శరీరంలో మన చెస్ట్ భాగంలో ఉంటుంది. ఇది మన ఊపిరితిత్తులని సూచిస్తుంది. ప్రాణవాయువు యొక్క ముద్ర, దాని ఉపయోగాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన చేతిని వెల్లకిలా పెట్టి శరీరానికి ముఖ్యమైన పృథ్వీ, జల ఇంకా అగ్నితత్వాలకి ప్రామాణికమైన చిట్కన వేలు ఇంకా ఉంగరపు వేలు, మూడవదైన బొటన వేలిని మూడింటిని కలిపి ఉంచాలి. చూపుడు వేలు, మధ్య వేలిని అలాగే నిటారుగా ఉంచి మనం సాధనలో కూర్చోవాలి. దీనిని మనం ప్రాణముద్ర అంటాము. ప్రాణముద్ర వేయడం వల్ల మన ఊపిరితిత్తులు, శ్వాస వ్యవస్థ అనేది చక్కగా పనిచేస్తుంది. మన శరీరంలోని ప్రతి అణువు శక్తివంతం అవడానికి కూడా ఈ ప్రాణముద్ర మనకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నిద్రలేమి సమస్యలని, ఇంకా మధుమేహం, పక్షవాతం లాంటి సమస్యలని కూడా.